సుభిక్షంగా ఉంచి రేపు భవిష్యత్తుకు వాళ్ళకు పునాది వేయడానికి మేము ప్రభుత్వం వచ్చాం కానీ, అధికారానికి వచ్చాం కానీ గత ప్రభుత్వం లాగా దోసుకోవడానికి రాలేదు,
పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం కాదంటారు.
ఖచ్చితంగా కాదు. ఎందుకంటే పేద బడుగు బరిగిన వర్గాలకు అందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మేము ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. కొద్దిగా ఓపిక పట్టండి.
ఓకే, ఎస్, గుడ్ మార్నింగ్ అండి పార్థసారథి గారు.
ఆశా గారు షెడ్యూల్ దయచేసి షెడ్యూల్ విడుదల చేయమనండి.
అడిగామండి, అడిగాము, వీలైనంత తొందరలో ఒక్కొక్కటి చేసుకొస్తామని చెప్పారు.
ఈ శ్వేతపత్రాలు కానివ్వండి, గతంలో మీరు చేసినటువంటి ఘనకార్యాలన్నీ బయటికి రానివ్వండి, ఆ తర్వాత మేము షెడ్యూల్ విడుదల చేస్తాం.
వాళ్ళు టైం అంటూ చెప్పలేదు కదా. మనకి తెలంగాణలో అంటే కాంగ్రెస్ పార్టీ 100 రోజులు అని చెప్పున్నారు, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో కల్లా చేస్తామని చెప్పారు. కాబట్టి మనం స్ట్రైట్ గా క్వశ్చన్ చేస్తున్నాము.
వచ్చిన రోజు వచ్చిన వెంటనే ట్రాన్స్పోర్ట్ వెంటనే ఫ్రీ చేశారు మేడం వాళ్ళు.
అవునవును, వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం, వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం చేస్తున్నారు.
ప్రమాణ స్వీకారం రోజే చేశారు అది.
ప్రమాణ స్వీకారం రోజునే
ప్రమాణీకరణ మెగా డిఎస్సికి సంతకం పెడతాన్నారు, పెట్టారు కదా chandrababu నాయుడు గారు.
అక్కడ ఉన్నటువంటి హామీలు వేరు, ఇక్కడ ఉన్నటువంటి హామీలు వేరు కదా. సో రెండింటికి డిఫరెన్స్ ఉంది. సో దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు.
వాలంటీర్స్ 10,000 ఇస్తామని చెప్పేసి రద్దు చేశారు.
రద్దు చేశారా? ఇవ్వమని చెప్పారా?
అవును, కోర్టుకి వాళ్ళ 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 అడ్వకేటే కోర్టుకి ఫిల్ చేశాడు. వాళ్ళ అడ్వకేట్ కోర్టుకి ఫిల్ చేశాడు. అట్నే డిఎస్సి కూడా మా అనుమానం ఏంటంటే ఈయన డిఎస్సి రిలీజ్ చేస్తాడు, ఆ డిఎస్సి మీద ఇంకో వాళ్ళ లాయర్ ఎవరో ఒకరు కోర్టుకి వెళ్తారు.
కానీ ఇంకా దాని గురించి అప్పుడు ఏదైతే మీకు ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చారో ఒక 5 years కళ్ళు మూసుకుంటే మళ్ళీ ప్రజా తీర్పుకి మనం welcome చెప్తాం.
మా అనుమానం
ప్రజా తీర్పు తప్పకుండా welcome చెప్తాం 5 years తర్వాత.
ఖచ్చితంగా.
ఈ పాలన కూడా ఈ విధంగా ఉంటే నెక్స్ట్ నోటా అనేది ఎన్నుకోవాలా, లేదంటే వేరే గవర్నమెంట్ ఏదైనా అని చెప్పి ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది వెయిట్ చూద్దాం. ఎస్, గుడ్ మార్నింగ్ అండి పార్థసారథి గారు.